హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బ్రౌన్ రైస్ ఇంకా ఉడకబెట్టిన పల్లీలు,
ఆరోగ్య బ్రౌన్ రైస్ అంటే ఆరోగ్యకరమైన బ్రౌన్ రైస్, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదట. అందుకని చెప్పి మేము ఈ బ్రౌన్ రైస్ పెట్టుకోవడం జరిగింది.
మంచి ఫైబర్ కంటెంట్ ఇంకా ప్రోటీన్ విలువలు ఎక్కువగా ఉంటాయట. షుగర్ లెవెల్ని కూడా మస్తు కంట్రోల్ చేస్తుందట. మనం మామూలుగా తినే బియ్యం ఏమో బాగా పాలిష్ చేసి ఉంటాయి, అది పాలిష్ చేయకుండా ఉండేటి వీటిని దంపుడు బియ్యం అని కూడా అంటారు.
దంపుడు బియ్యం, దంపుడు బియ్యం అంటారు.
డీమార్ట్లో తీసుకొచ్చినాం అనమాట. ఇవి నలభై తొమ్మిది రూపాయల కిలో పడ్డాయి. మనం తినే రైస్ కన్నా తక్కువ దొరుకుతుంది అన్న వల్ల మా ఆయన ఒక ఐదు పది కిలోలు తీసుకున్నాడు. పది కిలోలు తీసుకొచ్చినాం అనమాట. ఇవైతే ఎట్లా
కానీ రోజు తినట్లేదు, ఎందుకంటే ఇవి టేస్ట్ మేము తింటాం. ఇప్పుడు నైట్ నిన్న తిన్నాం, అయితే
నిన్న తిన్నాం అనమాట. తిని టేస్ట్ చేసుకున్న తర్వాత మరి కడుపున వస్తుందా నొయ్యదా అని మీకు కూడా చెప్పడానికి ఉంటుందని చెప్పేసి నిన్న తినడం జరిగింది.
తిన్నాం, మంచిగా కడిపేన లేదు, మంచిగానే అరిగింది, మంచిగానే ఉన్నది.
మాకైతే కడుపున ఏం నొయ్యలేదు,
దొడ్డు కాకపోతే దొడ్డు రైస్ మాత్రం చాలా దొడ్డు ఉన్నాయి.
దొడ్డున్నది ఏదైతే గోధుమల కలర్లు ఉన్నది లేటు కొడుకుతుంది.
దంపుడు బియ్యము ఉడుకుడు కూడా ఉడకడం కూడా లేటు లేటుగా ఉడుకుతుంది అన్నం.
అయితే నైటే నానబెట్టిన అనమాట. నానబెట్టే వండాలంట. దీని ప్రాసెస్ వచ్చేసి నైట్ అంతా నానిన తర్వాతనే పొద్దుగాల ఇదైతే వండాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇది ఒక పది గంటల వరకు కూడా నానబెట్టుకున్న బియ్యాన్ని.
హెల్త్ పరంగా చాలా మంచిదట, అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయని అన్న వల్లే సరే ఈ బియ్యం కొంచెం ఎక్కువ తిందామని
అయితే చాలామంది ఈ వైట్ కనబడేటి ఏవైతే చక్కెర, బియ్యం ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలి అవాయిడ్ చేయాలి అంటూ ఉంటారు కదా, దానికి బదులు మనం మనం తినే మామూలు బియ్యం కన్నా ఇవి తక్కువ రేట్లో దొరుకుతాయి, ఆరోగ్యానికి కూడా మంచిదట. అసలు తెల్లగా ఉన్నది అవాయిడ్ చేయాలి అవాయిడ్ చేయాలంటే మా ఆయన కూడా తెల్లగా ఉన్నాడు, అవాయిడ్ చేద్దాం అనుకుంటా కానీ ఐదు నిమిషాలు కూడా మాట్లాడకుండా ఉండలేను నేను.
మొత్తం మొత్తం <laughs> మొత్తం ఈరోజు మొత్తం చూడు, ఆగు నువ్వు ఆగు, కొంచెం ఆగు.
లొల్లైనా నేనే ముందు పోయి సారీ చెప్తా.
అయ్యో మా ఇంట్లో ఉరుకుతాను మొత్తం, నన్ను మొత్తం మాట్లాడిస్తలేవు, ఎందుకే ఇట్లా తయారవుతారు?
అబ్బా అబ్బా
మొత్తం మా ఇంట్లో తయారు చేసుకునే ఇది ఫ్రూట్ సలాడ్, ఇది మా ఇంట్లో తయారు చేసుకున్నదే. ఇక సాంబారు ఇంట్లో తయారు చేసింది వర్షి.
మునక్కాయల సాంబార్, మా మునక్కాయల చెట్టుకు మునక్కాయలు,
చికెన్ కర్రీ కూడా చికెన్ కర్రీ కూడా తయారు చేసింది, కొంచెం నూనె ఎక్కువ వచ్చింది కాకపోతే తెలుస్తుంది.
మా ఇంట్లో కోడి కాదు
మా మా ఇంట్లో కూడా కదా, అంటే ఫ్రూట్స్ మన ఇంట్లో ఫ్రూట్సా?
కాదు ఆహా చెప్తున్నా బాబు అట్లా అయ్యా.
ఇక చెప్తే వచ్చాడు చెప్పచ్చు మరి అట్లయితే. అంటే తయారు చేసుడు మాత్రం మన ఇంట్లో తయారు చేసుకున్నాం, మా ఇంట్లో తయారు చేసుకునే అన్నట్టు.
ఇవి వచ్చేసి ఆపిల్, దానిమ్మ, అంగూర, ఇంకా ఇది తర్బూజకాయ.
తర్బూజకాయ మొత్తము ఇది ఈ సీసన్ జోకలే, సీసన్ జోకలే కానీ దీని జోకలే, దీని జోకితే ఇద్దరికి సమానంగా ఉంది. నైన్ ట్వంటీ గ్రామ్స్ ఉన్నది
ఏదైనా జోకుడే మళ్ళీ, లేకపోతే తప్పున నేను ఓడిపోయినా అంటే నేను ఓడిపోయినా ఇది చేయవే.
ఇది. నాకు తెలిసి నాలుగు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు తింటాం కావచ్చు ఇది. ఇది వచ్చేసి హాఫ్ కేజీ రైస్, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, ఉడకబెట్టిన పల్లీలు. మన సబ్స్క్రైబర్స్ అడిగిలు కాబట్టి ఇది పెట్టినాము. అయ్యో పేరు మర్చిపోయినా కాకపోతే.
ఇక్కడ వేద్దాం, మెన్షన్ చేద్దాం.
ఓకే, ఉడకబెట్టిన పల్లీలు. ఇంకా ఇది చికెన్ కర్రీ.
అయితే ఇప్పుడు టాస్క్ల వారీగా మూడు టాస్కులు.
మూడు టాస్కులు డైరెక్ట్ తింటే అయిపోతాయి కానీ నీ ఇష్టం. ఓకే కానీ
అయితే ఈ ఏదైతే brown rice, chicken curry, sambar ఒక టాస్క్, ఫ్రూట్ సలాడ్ ఒక టాస్క్, ఉడకబెట్టిన పల్లీలు. పల్లీలు కొంచెమే ఉన్నా ఒలుసుకొని తినాలి కాబట్టి అది కూడా ఒక టాస్క్.
ఓకే, ఇక మాట్లాడుతుంటే సోది ఎక్కువ అయితే తొందరగా టాస్క్ స్టార్ట్ చేద్దాము. ఓకేరా.
మీరు ఏ పుణ్యాన్ని అన్నారో కానీ కామెంట్స్ రూపకాలు నన్ను మంచిగా ఆడుకుంటాడు.
లాస్ట్ టైం లాస్ట్ టైం నాకు ఇవ్వాల్సిన థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ ఇచ్చేసింది, ఆల్రెడీ అయిపోయింది.
నేను అప్పులల్లో ఉన్నా, వెయ్యి రూపాయలు అప్పులల్లో ఉన్నా. ఇచ్చుడు కాదు, అంత పెట్టడానికి తెచ్చిన బాబా పెట్టు.
లాస్ట్ టైం అయితే ఇవ్వాలి కదా ఎట్లయినా.
ఇవ్వాలి కానీ ఇప్పుడు అయితే ఇలా పెట్టడానికి తెచ్చిన, ఇప్పుడు పెడతాను నేను వెయ్యి ఇయ్యాలి కానీ ఇస్తలేను.
నీకు అర్థమైందా? లాస్ట్ టైం నాకు ఇవ్వాలి కదా.
అయ్యో అప్పు కంటిన్యూ చేయి, బతిలాడుకుంటాను కదా కొన్ని రోజులు ఆగు.
అప్పు కంటిన్యూ వద్దు. ఓకే పని చేయి, ఇది అప్పు చేరిపోయినావు, ఇప్పుడు మళ్ళీ చేయి.
ఏ లేవు పైసలు నా దగ్గర
ఇప్పుడు ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు పెడతానా? ఓకే వెయ్యి వెయ్యి
అస్సలు అమౌంట్ మెయింటైన్ చేయడు, అంత ఫోన్పేలే నా దగ్గర పట్టుకొని.
ఇంకేంది, ఏదో ఒకటి ఏదైనా పెట్టుడే కదా. అంటే అట్లయినా కానీ ఓకే కదా. అంటే నువ్వు మళ్ళీ అప్పు అయినావు అంతే, ఏం కాదు, అదేం లేదు, నీకు అర్థమైతలేదు కానీ ఆడ పెట్టు, నాకు అర్థమైంది
సరే నేను వెయ్యి రూపాయలు అప్పులలో ఉన్నా.
అంతే.
ఈ తిండి పోటీ ఎవరు గెలుస్తా వాళ్ళకు వెయ్యి రూపాయల రెండు వేల
ఇవి పోతాయి ఈ వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు పోతాయి అన్నట్టు.
ఆ వెయ్యి రూపాయలు ఇవ్వబోతానయ్యా. మరి నేను ప్లస్ అవ్వాలి అంటే పూడ్చాలి, లేకపోతే అవి వెళ్ళిపోతాయి, మళ్ళీ రెండు వేలు మైనస్ అవుతాను నేను మరి.
ఫస్ట్ రైస్ తిందామా? ఫస్ట్ రైస్ రైస్ దాని తర్వాత పల్లీలు, అంటే ఓకే దాని తర్వాత మాట్లాడుకుందాం.
ఫస్ట్ రైస్
దాని తర్వాత పల్లీలు, ఫ్రూట్ సలాడ్, ఫస్ట్
బాబా. ఇప్పుడు చికెన్ చికెన్ ఒడిచినా సాంబార్ ఒడిచినా ఉడవకపోయినా ఓకేనా?
సాంబారు, చికెన్ అయితే ఉడవాలి. సాంబార్ వచ్చిన ఉడకపోయినా ఏం కాదు, ఎందుకంటే చికెన్ బాగా కర్రీ పెట్టి తెచ్చుకున్నాం కదా, అందుకని ఉడవాలి.
ఓకే.
Okay one two three start. మునక్కాయ మా చెట్టుకాయ అయినాయి మునక్కాయలు, ఇంకా మళ్ళీ కావచ్చు సన్న సన్నగా అవుతాను.
సాంబార్కు పక్కకు చికెన్ ముక్క పెట్టుకొని తింటుంటే సూపర్ ఉంది.
ఇది ఈ రైస్ తగ్గడగా తింటే కలవదు, ఎందుకంటే దబ్బన మళ్ళీ అరగది కావచ్చు అని.
Winner winner.
నవ్వులగా తింటే కడుపు నొత్తది.
నేను తిన్న తర్వాతనే వాటర్ దాన్ని ఈసారి అయితే సాంబార్ ఉంది కాబట్టి మంచిగా అనిపించింది అసలు.
నవ్వులకుండా తింటే
సాంబార్ చికెన్ పీస్ నంచుకుంటా అంటే మంచిగా వెళ్ళిపోయింది. అయితే టేస్ట్ అయితే కొంచెం రైస్ అంతా టేస్ట్ లాగా అట్లా అనిపిస్తలేదు, ఓన్లీ కర్రీ టేస్ట్ మాత్రమే కదా బాబా.
నేను మాట్లాడితే వినప్పుడు నేను ఎందుకు తింటా?
చెప్పు చెప్పు, ఏమన్నా చెప్పు.
నువ్వు నవ్వులక్కడ తిన్నావు, నేను నవ్వులు కూడా తిన్నా, మళ్ళీ నాకు మెడపీసులు వేసినావు. ఇవి రెండు మెడపీసులు నాకెందుకు వస్తాయి?
వేసినాము అని అంటే ఏదో అట్లా జోగి వేసుకున్నాం అంతే, నీకు రావాలని అట్లా ఏం చూడలే బావా.
అది రాంగ్, అది అది రాంగ్. నువ్వు మంచి మంచి పీసులు వేసుకున్నావు.
రాంగ్ లేదు రైట్ లేదు బాబా. నాకు కూడా బొక్కలు వచ్చినాయి, నేను మునక్కాయ కూడా తినేసిన. నువ్వు మునక్కాయ తినలే.
మునక్కాయ తినమాలే నేను, మునక్కాయ సామర్థ్యం లెక్క లేదని చెప్పినా మనం.
సరే నేను అది కూడా తిన్నా అని చెప్తున్నా, కంప్లీట్ చేసేసిన నీట్గా.
నువ్వు మెడబొక్కలు వేసినావు నాకు,
మేడ బొక్కలు అంటే అయ్యో ఒకరికి బొక్క వస్తుంది ఒకరికి ముక్క వస్తుంది బావా, అట్లెట్లా బావా.
రాంగ్ అది.
అసలు అయితే ఈ దంపుడు బియ్యం అనేవి కొందరికి అలవాటు లేని వాళ్ళకి ఫస్ట్ టైం తిన్నప్పుడు కడుపు నొచ్చే అవకాశం కూడా ఉంటుందట. మనం చూసుకొని తినాలి. కొన్ని కొన్ని బ్రౌన్ రైస్ కొన్ని వైట్ రైస్ కలిపి పెట్టుకోవాలి కొన్ని రోజులు, తర్వాత తర్వాత మెల్లగా అలవాటు అవుతూ ఉంటుంది. మాకు కూడా కడుపు నొస్తుంది అనుకున్నాం కానీ మా గిన్నెలు బాగా గట్టి అని మాకు నిన్ననే అర్థమైంది. ఇది తిన్నాక కూడా సేమ్ వైట్ రైస్ లాగానే మాకు ఆకలైంది కదా బాబా. అయ్యో మాట్లాడు బాబా, ఓడిపోగానే.
నేను తినగా మాట్లాడద్దు అనుకుంటారా?
అబ్బా
ఇట్లా
అయిపోయింది. ఫస్ట్ టాస్క్ నేనే విన్నా. మూడు టాస్క్లలో రెండు టాస్క్లు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ రెడీయా బావా?
చేతులు కట్టుకొని రెడీ అవుదాం.
చేతులు కడుక్కుందామా? ఓకే.
నెక్స్ట్ ఫ్రూట్ సలాడు. కొంచెం ఆరోగ్యం మంచిగా ఉండాలి అనే విధంగా ఇట్లాంటి అన్ని ఇంట్లో ఐటములు తినుకుంటా, ఎందుకంటే అప్పుడు ఎప్పటికీ బయటనే తింటాను. అసలు ఈ మధ్యన చాలా రోజులు అవుతుంది బయట తిండి తినబట్టి. అంటే ఒకరోజు తప్ప ఒకరోజు, మొత్తం కాదు కదా.
అవును. అయితే ఈ ఫ్రూట్ సలాడ్ అయితే చక్కెర అయితే ఏం వేయలేదు, ఈ ఏవైతే పండ్లల్లో ఉన్న ఆ స్వీట్ని ఆస్వాదించడానికి అని చెప్పేసి. మరి స్టార్ట్ చేసేద్దామా బావా?
కొంచెం మొత్తం వేయలే చక్కెర, చక్కెర మొత్తం వేయలే.
సెకండ్ టాస్క్ ఎవరు విన్ అయితే? చక్కెర మొత్తం వేయాలి అంటే ఇది జ్యూస్ పట్టేటప్పుడు కొంచెం ఒకటే ఒకటే టేబుల్ స్పూన్ వేసిన.
ఓకే, అంతా చక్కెర ఏం లేదు కాబట్టి ఇక నేను కూడా తినగలుగుతా. చక్కెర అయితే స్వీట్ నేను ఎక్కువ తినా, ఎందుకంటే దగ్గర జలుబు అవుతుందని.
ఈ ఇప్పుడు వాతావరణం అంతా పగలంతా బాగా ఇక ఎండాకాలం వచ్చినట్టే అనిపిస్తుంది, సాయంత్రం కాగానే చలి పెడుతుంది.
అవును అవును,
ఎండాకాలం వచ్చిందంటే ఇక శివరాత్రి దగ్గరికి వస్తుందంటే పండ్లు, ఈ తర్బూజకాయ బాగా ఎప్పటికి తెస్తా ఉంటాడు, ఇట్లా ఫ్రూట్ సలాడ్ చేసుకొని తింటా ఉంటాం.
తిందాం రాగా కాదు తిందాం.
నువ్వు ముందే రెడీ చేస్తాను కదా బాబా, నేను కూడా రెడీ చేయాలని చెప్పేసి రెడీ చేస్తానా?
One two three shut. రాగు, నాకేమో ఎక్కువ దానిమ్మ ఉన్నాయి, నీకేమో తక్కువ దానిమ్మ ఉన్నాయి.
అట్లేం లేదు బావా.
అయిపోయింది.
అంటే నేను కావాలని నీకోసం ఓడిపోయినా కానీ, ఎందుకంటే
అస్సలు నువ్వు ఎప్పుడు నా కోసం అట్లా ఓడిపోవు బావా.
లేదు
అదే ఇంకా పైసలు ఉన్నప్పుడు ఇక అసలే
లేదు లేదు ఎట్లా అందరికీ తెలుస్తుంది అందరికీ. నేను ఎందుకంటే కావాలని చూసి నువ్వు తింటా అంటే నేను కొంచెం తక్కువ మెల్లే తిన్నా, అందరికీ తెలిసిన విషయమే. నేను కావాలని ఓడిపోవడం జరిగింది,
నువ్వు మెల్లగా తినుడు అసలు అట్లా ఉండనే ఉండదు
కావాలని ఓడిపోయినా. ఓకే, వర్షి గెలిచినందుకు చాలా ఆనందం అనిపిస్తుంది.
బావా.
అందరు చూస్తున్నారు కదా, ఇగో నా చేతుల మీదుగా హ్యాపీగా ఆనందంగా ఇగో లాస్ట్ టైం నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, అందుకే నా వెయ్యి రూపాయలు తీసుకున్నా అన్నట్టు.
బావ నువ్వు అట్లా అనొద్దు బావ, నేను గెలిచినప్పుడు నువ్వు మంచిగా నేను తిన్నందుకు ఇయ్యాలి బావా.
ఇప్పుడు నీకు నీ వెయ్యి నీకు వస్తాయి అన్నట్టు. ఓకేనా, అర్థమైందా? నీకు వెయ్యి రూపాయలు వచ్చినాయి, నీ వెయ్యి రూపాయలు పెడితే నీ వెయ్యి నీకు వచ్చినాయి అన్నట్టు, అర్థమైందా?
ఓకే, అంటే నేను అప్పులల్లో ఉన్నా, ఇప్పుడు అప్పులల్లో లేను అంతే.
ఓకే, అప్పు తీరిపోయినావు అంతే, అప్పు తీరిపోయినావు.
ఓకే అమ్మయ్యా.
లాస్ట్ టైం థౌసండ్ రూపీస్ అది కూడా ఎందుకంటే నీకు అప్పులలో ఉండు నీకు ఎప్పటికి బాధ అనిపిస్తుంది అని చెప్పి నేను అట్లా ఓడిపోయినా, లేకుంటే నేను ఓడిపోయాను కూడా కాదు.
అవును మరి అప్పు ఉంటే అదో పెద్ద తలకాయ నొప్పి.
ఇక మళ్ళీ ఈ టాస్క్ ఎందుకు, అది తీయగా ఇంకా అయిపోయింది కదా.
ఏకగ్రీవంగా మూడు నేను గెలుస్తానా లేకపోతే చూద్దాం లాస్ట్ టాస్క్ నువ్వు గెలుస్తావా అని.
ఇక ఉన్న దగ్గర పెట్టుకో, మళ్ళీ ఇటు అంటే ఎవరు పెట్టకూడదు అవుతుంది మరి, నీ ఇష్టం.
అవునవునవును.
ఇక ఇంకేంది, ఏకగ్రీవంగా అయితేనే అది అయితేంది.
ఉడకబెట్టిన పల్లీలు అంటే ఎప్పుడో టీవీ చూసుకుంటానో టైం పాస్కు తినేటి, ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఒలిచి టకటక తినాలన్నమాట. మా ఆయనకు బాగా ఇష్టం, ఇలా దొడ్డు పేసి ఉడకబెట్టిన.
ఓకేనా,
బా
వన్ టూ ఇగో ఇక్కడ ఇది ఇటు పెట్టుకో, దీనిలో వెయ్యాలి, ఏది మనం ఒలిచిన పొట్టు దీనిలో వేయాలి.
ఏంది పొట్టు పొట్టు
ఎందుకంటే పొట్టు ఎంత అవుతుంది అని చెప్పి తెలియదు, అంటే దానిలో గింజలు ఏమైనా మిగులుతాయని చూడాలి, కింద వారేస్తారు మరి గింజలు మిగిలిన మిగిలిన తెలియదు కదా, దాన్ని చూస్తే తెలుస్తుంది అన్నట్టు.
ఓకే తెలుస్తుంది.
ఇక ఎట్లాగా అయినా నువ్వే గెలిచినావు ఎట్లయినా
అసలు నాకు కొంచెం వేలు నొప్పి ఉన్నది, మరి చూద్దాం ఈ టాస్క్లో ఎవరు గెలుస్తారు.
ఎట్లయినా. అరే ఈ టాస్క్ అసలు కొంచెం అయినా నీకోసం గెలిచినా కానీ.
సబ్స్క్రైబర్ అక్క కోసం ఈ ఉడకబెట్టిన పల్లీలు అన్నమాట.
One two three start.
అయ్యో మంచిగా ఉడికినాయి కదా.
ఈ- ఈ టాస్క్ లేకున్నా సరే అన్నప్పుడే ఊ అంటే అయిపోనా ఏంది? టక్కు టక్కు తినేస్తున్నాము. నాకేమో
అయిపోయింది. అయితే ఫస్ట్ బ్రౌన్ రైస్లో నేను ఎందుకు ఓడిపోయానంటే ఆ బ్రౌన్ రైస్ కొంచెం నవలి మింగాలి కదా, కొంచెం పూర్తిగా నవలి మింగాలి. నవలక మింగితే మళ్ళీ ఏమన్నా కడుపు వస్తుందేమో, ఎందుకంటే ఇదివరకు ఒకటేసారి తిన్నా నేను, ఇదివరకు అంటే నేను నైట్ ఒకటేసారి తిని తిని చూసినాం అన్నట్టు.
అవును.
బ్రౌన్ రైస్ అనేది చాలా హెల్త్ పరంగా మంచిదట, చాలా హెల్త్ పరంగా మంచిదట. అందుకని చెప్పి నేను నిన్న తిన నిన్న మేము ఇద్దరం కలిసి తినడం జరిగింది, మంచిగానే జరిగింది. అందుకని చెప్పి ఈరోజు పోటీ పెట్టుకోవడం జరిగింది. దబ్బన అది నవలకుంటే ఎక్కడైనా ప్రాబ్లం అవుతుందేమో, దొడ్డన్నం నిన్నే తింటే మేము బాగా కడుపున వచ్చినాయి ఇదివరకు, అంటే స్టార్టింగ్లో ఒక ఎనిమిది సంవత్సరాల కిందట. అందుకని మాకు మళ్ళీ అలవాటు ఎప్పటికీ ముల్కనూరు రైస్ అలవాటు అయిపోయినాయి.
ఉమ్. మనం అన్ని విధాలుగా అన్ని రైస్ తినడానికి ప్రయత్నం చేయాలి.
ముల్కనూరు రైస్ ఎప్పటికీ అలవాటు అయిపోయినాయి కాబట్టి సన్నం ఉంటాయి, మేము వాడే రైస్ ఎప్పటికీ సన్నం ఉంటాయి.
అయితే
ఆ రైస్ అలవాటు అయిపోవడం ద్వారా ఈ రైస్ మళ్ళీ తింటే కడుపున వస్తుందేమో అని చెప్పి భయం అనిపించింది. ఎవరైనా చూడండి, అంటే ఆరోగ్యపరంగా కొంచెం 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 అలవాటు చేసుకుంటే అయిపోతుంది. బ్రౌన్ రైస్ తింటే చాలా మంచిదట, చాలా మంచిదట. ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా కుదుటపడుతుందట, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయట. ఇంకా రొట్టె రొట్టె ఇది బ్రౌన్ రైస్ రొట్టె ఇట్లాంటివి కొన్ని మెయింటైన్ చేస్తే షుగర్ లెవెల్స్ ఇంకా అట్లాంటివి కంట్రోల్ అవుతాయట.
ఉమ్,
మరి ఇంకేమేం ఏమేమి ఇబ్బందులు కంట్రోల్ అవుతాయో తెలియదు కానీ ఏదన్నట్టు మళ్ళీ ఒక పూట ఒక పూట గట్టిగా తింటే మళ్ళీ ఇంకో పూట ఆకలి కూడా కాదు.
ఉమ్.
అందరు కామెంట్లు పెట్టుడేమో అని మొత్తం మా ఆయన నాకు ఛాన్స్ ఇవ్వకుండా ఒకటే మాట్లాడు మాట్లాడతాడు. నేనేమో చెప్పాలనుకున్నా మధ్యలో మర్చిపోయినా. అంటే బాగా కాయ కష్టం చేసే వాళ్ళకైతే ఏ బియ్యం అయినా అరుగుతుంది. దొడ్డు బియ్యం తిన్నా సన్న బియ్యం తిన్నా అసలు నువ్వు ఏది ఏం తిన్నా వాళ్ళకు అరుగుదల బాగుంటుంది
ఏ రోగాలున్నా ఏ రోగాలున్నా ఎక్సర్సైజ్ బాగా అవుతుంది కదా, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంటే ఏది తిన్నా అరుగుతుంది.
ఉంటుంది కాబట్టి ఏది తిన్నా వాళ్ళకి అరుగుతుంది. మూడు పూటలు అన్నం తిన్నా అరుగుతుంది. ఇప్పుడు కూర్చొని ఉద్యోగాలు చేసే వాళ్ళకే కొంచెం అది అరగదు, ఇది అరగదు, ఇది ఇది కొంచెం లిమిట్గా తినాలి, అది కొంచెం లిమిట్గా తినాలి
లిమిట్ తినాలి, వాకింగ్ చేయాలి, రన్నింగ్ చేయాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఏదైనా కష్టపడి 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 పనిచేసిన వాళ్ళకి, అంటే ఎండలు కష్టపడి పనిచేసే వాళ్ళకి, వ్యవసాయదారులకి, అంటే ఇది మన వీళ్ళకి అగ్రికల్చర్ వర్క్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అది ఇది రెండు మొత్తానికి వీడియో. ఇంకా మళ్ళీ ముందు ముందు మంచి వీడియోలతో కలుద్దాము. వర్ష అయితే ఓడిపోయింది, సారీ గెలిచింది కదా, కాదు గెలిచింది.
బావా రెండు టాస్క్లు నేనే విన్నాయి, తిండి పోటీ విన్ అయినా లాస్ట్ టాస్క్లా
లాస్ట్ టాస్క్లా లాస్ట్ టాస్క్లో గెలిచిన వాళ్ళు గెలిచినట్టు అసలు లెక్క ప్రకారం ఎప్పుడైనా కానీ అనుకోలే అనుకోలే అనుకుంటే అయిపోవు అనుకుంటే అయిపోవు.
అట్లా అనుకోలే కదా బావ మనం.
నేను మళ్ళీ దీనిలో ఫ్రూట్స్లో జస్ట్ అంటే తింటున్నా బాగా, కానీ నాకు కొంచెం అవి ఎక్కువ వచ్చినాయి, ఏవి దానిమ్మ గింజలు ఎక్కువ వచ్చినాయి.
అంటే దానిమ్మ గింజలు ఇద్దరికి అదే చెంచుతో వేసిన, నీకు అట్లా వస్తే ఏం చేస్తాం బావా?
అంటే కొంచెం ఏం చేస్తావు, కొన్ని వస్తాయి కానీ అట్లా నాకు వచ్చినాయి ఇక అంతే. ఎందుకంటే నీకు ఒకసారి నువ్వు ఫస్ట్ చేసిన వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి, మరి సెకండ్ చేసిన వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి, కానీ ఎక్కువ అయితే వచ్చినాయి.
ఎట్లా తెలియదు ఆ బౌల్ ఎవరికి పోతుందని డెస్టిని డిసైడ్ చేస్తుంది, నేను కాదు కదా.
వెయిట్ అయితే అన్ని సమానంగానే ఉండే.
ఉండే
ఇక పోనీ ఇక భగవంతుడు చేతిలో భారం పెట్టి
భగవంతుడు నాయందుడు ఉన్నాడు ఈ రోజున.
వెయ్యి రూపాయలు పోయినందుకు ఏం బాధ లేదు కొంచెం, ఎందుకంటే అందరూ అంటారు కదా బాధపడతారు బాధపడతారు, బాధ ఏం లేదు, చూసుకుంటాం మళ్ళీ నెక్స్ట్ టైం రెండు వేలు మూడు వేలు నెక్స్ట్ టైం ఖచ్చితంగా వర్షం రెండు వేలు రెండు వేలు పెడుతుంది ఎట్లయినా, ఆ విషయం అందరికీ తెలిసిందే.
నువ్వు ముందే ప్లాన్ చేయకు బావ, తప్పున నాకు ఏమైనా కొనుక్కోకపోతే అయితే కొనుక్కొని నేను పైసలు అట్లనే చేస్తావు. నెక్స్ట్ పెట్టాలన్న వాళ్ళని అట్లే ఉంచుకున్నా, నెక్స్ట్ పెట్టాలని అట్లే ఉంచుకున్నా, కథ మొత్తం ముద్ద అయినాక మొత్తం తెచ్చుకొని పోయినావు నువ్వు.
ఈసారి రెండు వేలు ఎట్లా పెడతావు కదా, అది అందరికీ తెలిసిన విషయమే. రెండు వేలు అయితే పెడతావు కదా, పెడతానండి అది ఖచ్చితంగా.
సరే పెడతా, మరి టాస్క్లు ఉండాలి.
ఇంకా టాస్క్లు ఇక గిట్లనే ఇంకేంది.
సరే. అంటే అంటే మాట్లాడనీయకపోవడు లేకపోతే నేనే మాట్లాడు అట్లేం లేదు, సరదా సరదాగా అట్లా ఏదైనా చెప్పాలని అనుకున్నా టక్కున చెప్పేస్తాను అనమాట, ఎక్కడ మర్చిపోతామో ఏమని.
నేను కూడా అంటే నేను కూడా ఎప్పటికీ మాట్లాడుతా అంటే నా దగ్గర కూడా ఏం మాటలు ఉండే, ఎప్పటికీ ఏదో కామెడీ చేస్తుండే.
అట్లా మ్యాక్సిమం నీట్గా తినడానికి ప్రయత్నిస్తున్నా.
కానీ చూడండి ఇది ఒకటి నేను ఇంకోటి చెప్పాలనుకున్నా, ఇక నూనె పెట్టినా, ఈ నూనె ఈ నెత్తికి నూనె పెట్టినా, అందుకనే కరెక్ట్గా దూసుకోలేదు, అంటే దూసుకున్నది కరెక్ట్ ఉండలేదు.
గ్లాసు
ఎందుకోసం అంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా నేను ఆయిల్ పెడుతుంటా, ఒకరోజు మొత్తం వస్తా ఇంటికెళ్ళని, లేకుంటే మొత్తం జుట్టు పోతుంది అన్నట్టు, మొత్తం జుట్టు అంతా దూసిపోతుంది.
అది కూడా భృంగరాజ తైలం. నేను జుట్టు పెరగాలని నేను తెచ్చుకుంటా, మా ఆయన రుద్దుకుంటాడు.
దుస్తా అంటే ఆ దువ్వెనకి గిన్నె గిన్నె కింద జుట్టు వస్తుంది నాదే. ఇక పోతాంటే పోతాంటే మళ్ళీ ఆయన పట్టకుండా అంకుల్ అని వెళ్తారు కావచ్చు అని చెప్పి
కాదు, నువ్వే జుట్టు గిద్దింత కనబడుతుంది అంటే గిద్ద పొడు జుట్టు ఉన్న మా జుట్టు దువ్వెన్న కనబడకుండా జుట్టు రాలుతుంది, మరి మేమేం చేయాలి?
ఇక మీరేం చేస్తారు, ఇక శ్రద్ధ తీసుకోవాలి మరి. అందుకని అలాగా నేను ఇక జుట్టు నూనె పెట్టుకొని ఇట్లనే ఉన్నా పొద్దున ఒకరోజు మొత్తం ఇట్నే ఉంటా అన్నట్టు, వారానికి ఒక రోజు ఖచ్చితంగా ఇట్లా.
కొందరు ఎప్పటికి పెట్టుకుంటారు బావ, నువ్వు ఒక్కరోజు పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటాను.
మళ్ళీ చుండ్రు పోవడానికి ఖచ్చితంగా నూనె పెట్టుకోవాలి. నూనె ఎప్పటికి గోకుడు పెడుతుంది, జుట్టు అంతా గోకుడు పెడుతుంది. నలుగురు దగ్గర పోయినప్పుడు ఇక్కడ నలుగురు ఇట్లా మాట్లాడుతున్నప్పుడు గిట్ల గిట్ల గోకుతా అంటే వీడేంద్ర అంత వీడు నలుగురు ఇట్లా మాట్లాడేవాడా చీ అని అనుకుంటున్నట్టు. అందుకని చెప్పి నూనె పెడితే కొంచెం ఆ గోకుడు అనేది పెట్టదు.
అయ్యో అయ్యో.
ఇక మంచిగా నూనె పెట్టి ఒకసారి స్నానం చేస్తే మొత్తం మొత్తం మంచిగా ఫ్రీ మస్తు హాయిగా కనిపిస్తుంది అన్నట్టు.
గంత ఖరీదు కదా నూనె ఒక్క రోజుకే పెట్టుకొని కడిగేస్తాండు.
అంటే మొత్తం ఒక రోజు పెడతానా, కాదు కదా.
భృంగరాజ్ తైలము నేను అది వరకు వాడేదనమాట. ఇక్కడ చాలా రోజుల నుంచి అడుగుతా అడుగుతాను, మొన్న మొన్ననే పతాంజలి స్టోర్లో దొరికింది,
ఏమో అది అది కరెక్ట్గా పనిచేస్తో చేయదో తెలియదు కానీ మేమైతే పెట్టుకుంటాను అంతే.
పెట్టుకుంటాను. మా ఏ లేదు అడ్వర్టైజ్ కాదు చెప్తాను.
మళ్ళీ దాని గురించి అడ్వర్టైజ్ చేసి వాళ్ళకి ఏమైనా జుట్టు అంతా జుట్టు అంతా పోయి బొడగుండా అయింది అనుకో, మళ్ళీ మమ్మల్ని తిట్టుకుంటారు మళ్ళీ.
అవును, కొందరు పడుతుంది కొందరు పడదు, ఏదో అట్లా మేము వాడేది చెప్పాలని అంతే, అంతకుమించి ఏం లేదు. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మనీ వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తినే రైస్ కన్నా దంపుడు బియ్యం అంటే ఈ బ్రౌన్ రైస్ అనేవి కొంచెం తక్కువ రేట్కే ఉన్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి.
మంచిగా హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది, ట్రై చేయండి. కడుపు నొప్పించుకోకుండా కొంచెం తినండి. Thank you, bye bye.
Thank you, bye bye.